సో ఇప్పుడు గత మూడు రోజులుగా మనకు వర్షాలు కురుస్తూనే ఉంటున్నాయి, రెయినీ సీజన్ కాబట్టి.
హ్మ్.
సో హైదరాబాద్లో ఎక్కువ రెయిన్స్ పడడం వల్ల డ్రైనేజ్ వాటర్ అనేది అక్- అ- అక్కడ అలానే ఉండిపోతున్నాయి.
హ్మ్.
ప్రజలకు కూడా ట్రాఫిక్ కావచ్చు, అంటే అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటారు కదా ఆఫీస్ టైమింగ్స్, స్కూల్ పిల్లలు వాళ్ళందరూ, బట్ మ్యాన్ హోల్స్ కానీ ఆ పక్కన రోడ్లో కూడా బ్లాక్ అవుతూ ఇవన్నీ ఇలా అవుతున్నాయి.
హ్మ్. అవునవును. హ్మ్.
గవర్నమెంట్స్ మారుతూ ఉన్నా కూడా ఇవి ఇలా జరగడం అయితే కామన్గా అవుతుంది. సో దీన్ని ఎలా చూడొచ్చు, అంటే గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఇది ఈ ఇక్కడ ఎలా అంటే ఇక్కడ కొండ ప్రాంతాలు ఎక్కువున్నాయి మనకి హైదరాబాద్‌లో.
ఎస్, అవును.
దానివల్ల ఏమవుతుందంటే ఒక వర్షం పడిందంటే అప్పు నుంచి డౌన్‌కొచ్చేస్తూ ఉంటాయి.
ఉమ్,
మ్యాన్ హోల్స్ అక్కడక్కడక్కడ ఉండాలి.
ఉమ్,
మరి ఎక్కడ ఉన్నాయో మనకు తెలీదు.
ఉమ్,
అది ఒకటేసారి ఫ్లో లాగా వచ్చేసి డౌన్‌వర్డ్స్‌కొచ్చి అక్కడున్న మ్యాన్ హోల్స్‌లోకి వె వెళ్ళే సిస్టమే నేను చూశాను.
ఉమ్,
కానీ అప్పులో కూడా ఉండే ఉంటాయి. ఇంకా ఇంకా చేయాలి. ఉన్నప్పుడు అక్కడ వాటర్ అక్కడ అందులోకి వెళ్ళిపోయే సిస్టమ్ ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు ఆహ్, అలా కనిపించటం లేదు. ఇప్పుడు వెహికల్స్ ఆగిపోయి నాలుగు, ఐదు గంటలు ట్రాఫిక్ జామ్.
అవును.
ఇళ్ళకెళ్ళాలంటే ఒక పూట పడుతుందో, అర్ధరాత్రి పడుతుందో తెలీదు.
అవును.
వర్షము. ఇప్పుడు చిన్న పిల్లలు ఎంతమందో మ్యాన్ హోల్స్‌లో పడిపోయిన వాళ్ళు, పెద్దవాళ్ళున్నారు.
చాలా మంది. ఉమ్,
కాలు జారిపోయి పడిపోతున్నారు. మొన్న కార్లు ఒకదాని మీద ఒకటి ఎక్కేసినాయి మూడు, నాలుగు కార్లు.
ఉమ్, అవునవును, రీసెంట్గా.
ఆ వాటర్ ఫ్లోకి వెళ్ళిపోయాయి. చాలా వైరల్ అయింది ఆ వీడియో.
ఉమ్,
మరి ఇలా ఉన్నప్పుడు దీనికి ఒక కారణం అప్ అండ్ డౌన్స్ ఉంటే ఏరియాలో, ఇంకొక కారణం ఏంటంటే ఏరియా ఎటువంటిదనేది చూడకుండా పర్మిషన్స్ ఇస్తున్నారా బిల్డింగ్స్ కట్టడానికి?
ఉమ్, ఉమ్,
ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా తవ్వేసి బిల్డింగ్స్ కట్టేస్తే కూడా అప్ అండ్ డౌన్స్ ఏర్పడతాయి.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్, పంజ బంజారా హిల్స్ చూసుకుంటే ఆబ్వియస్లీ ఇది న్యాచురల్‌గానే అప్ అండ్ డౌన్ ఏరియా ఇదంతా.
ఉమ్.
కొండలు తవ్వి కట్టిన ప్రాంతం కాబట్టి. మరి వేరే ఏరియాల్లో కొండలేమి లేవు కదా! లైక్ సికింద్రాబాద్ తీసుకోండి, అమీర్పేట తీసుకోండి, కూకట్పల్లి ఇవన్నీ కూడా అప్ ఏరియాస్ కావు కదా!
అమీర్పేట, అవును. ఉమ్, అవును.
మరి అక్కడ ఎందుకు వస్తున్నాయంటే ఈ ఎలా పడితే అలాగా తవ్వేసి బిల్డింగ్స్ కట్టేయడం వల్ల అప్ అండ్ డౌన్స్ ఏర్పడుతున్నాయి.
ఓకే.
వాటర్ స్టాగ్నెంట్ అయిపోతుంది.
మరి ఇప్పుడు హైదరాబాద్ జిహెచ్ఎంసి ఇంత హైడ్రా కానివ్వచ్చు, ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఇవన్నీ తీసుకున్నా కూడా ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువగా ఉంటుంది. రెయిన్ఫాల్ కూడా వాటర్ కూడా అక్కడక్కడ నిలిచిపోవడం జరుగుతుంది. సో దానివల్ల అందరికీ ప్రాబ్లమే అవుతుంది.
అవును.
సో దీన్ని మనం ఎలా చూసుకోవచ్చు, అంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అదే నేను చెప్తున్నాను.
ఉమ్,
ఆహ్, ట్రాఫిక్ ఎందుకు జామ్ అవుతుంది అనంటే, ఆ వాటర్ ఎటు పడితే అటు వెళ్ళిపోయి నిలబడిపోవటం వల్ల ఆ ఏరియాలో వెహికల్స్ వెళ్ళడానికి నో వేకెన్ నో వే.
ఉమ్, ఉమ్,
ఆటోమేటిక్‌గా రూట్స్ అన్నీ మార్చుకుని, మార్చుకుని అలా తిరిగి, అలా తిరిగి, అలా తిరిగి ట్రాఫిక్ జామ్ అయిపోతున్నాయి.
అవును.
ఏ గల్లీలోకి వెళ్తే వాటర్ ఉంటుందో తెలీదు. ఏ వైపుకి వెళ్తే ఎదురు వాటర్ ఫ్లో వచ్చేస్తుందో తెలీదు.
అవునవును.
కార్లు మునిగిపోతున్నాయి.
ఉమ్.
మా కారు కూడా మునిగిపోయి కారులోకి వాటర్ వచ్చేసింది. మరి ఇంత దారుణం. కొన్ని కార్లు అయితే కొట్టుకునే పోయినాయి. ఒక ఆయన అయితే కారు దిగి వెళ్ళిపోయాడు. కారు వదిలేసాడు వాటర్‌లో.
ఓకే. సో
ఏం చేయలేని నిస్సహాయ స్థితి అయిపోయింది. దీనికి ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్స్ ఇవ్వకూడదు.
హ్మ్.
తర్వాత ఏంటంటే మ్యాన్ హోల్స్ అనేవి, డ్రైనేజీ అనేవి ఎక్కడికక్కడ అరేంజ్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు వర్షాకాలం వచ్చే వరకు కాదు, ముందు నుంచే ఈ వర్షాకాలం వెళ్ళిపోగానే డ్రైనేజ్ సిస్టమ్ని మంచిగా చేయాలని ఎందుకు ప్రారంభించరు?
హ్మ్.
ఇప్పుడు అది మునిగిపోవడము, లేకపోతే ఆ మ్యాన్ హోల్స్ అనేవి ఓపెన్ అయిపోవడము, ఈ వాటర్ వెళ్ళిపోవాలని చెప్పి ఒక్కొక్క చోట మ్యాన్ హోల్స్ ఓపెన్ చేస్తుంటారు.
హ్మ్.
అది మహా డేంజర్. అది అది పెద్దవాళ్లే పడిపోవచ్చు, పిల్లలు పడిపోవచ్చు, వెహికల్ ఇరుక్కుపోవచ్చు.
హ్మ్. అవును. పడిపోవచ్చు.
మొన్ననేమైందంటే ఇక్కడే ఎక్కడో గల్లీలో ఒక పెద్ద వెహికల్ ట్రక్ లాంటిది వెళ్తుంది.
హ్మ్.
వెళ్తూ వెళ్తూ ఏమైంది, అది దమ్మని పడిపోయింది కిందకి.
హ్మ్. హ్మ్.
కింద మ్యాన్ హోల్స్ ఉన్నాయి, పైనేమో ఒక దోశలాగా ఉంది ఆ రోడ్డు. అది దాని మీద నుంచి వెళ్ళేటప్పటికి ఆ బరువుకి కుంగిపోయి ఆ నాలాలో పడిపోయింది.
ఓహ్!
అంటే రోడ్ల సిస్టమ్ ఎలా ఉందో చూడండి. అంటే ఇది పక్కా రోడ్లు కావా? పక్కా రోడ్లు వేయాలి కదా. డ్రైనేజ్ అలా ఉన్నప్పుడు దా అక్కడ రోడ్లు ఎలా వేయాలనేది ఇంజనీర్స్ని సంప్రదించి వాళ్ళకి చూపించి మంచిగా కన్స్ట్రక్ట్ చేయాలి దాన్ని. ముఖ్యంగా గల్లీలు గల్లీల్లో చూస్తే ఎక్కడ రోడ్లు లేవు.
హ్మ్.
జిహెంసీ జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్స్ ఎందుకు ఇవ్వరో నాకు అర్థం కాదు. ఎనీ కాలనీ తీసుకోండి, ఎనీ ఏరియా తీసుకోండి, రోడ్లు కచ్చా రోడ్లు.
అవును.
ఈ నీళ్ళన్నీ అటు డైవర్ట్ అయిపోతాయి, ఇళ్లల్లోకి నీళ్ళు వెళ్ళిపోవడం. మరి మీరు అన్నట్టు ఎవరు కేర్ తీసుకుంటున్నారు? యాక్షన్ ఎవరు తీసుకుంటున్నారు? ఇదే నేను చెప్పేది. ఇది కూడా ప్రజా సంక్షేమమే కదా.
హ్మ్.
ప్రజలు ఇంత అల్లాడుతున్నారు. ఎన్ని ఇప్పుడు ఈ సీజన్లో ఎన్ని రోగాలు వస్తున్నాయి, పేర్లు తెలియని రోగాలు వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు అందరికీ ఆ పెద్ద పెద్ద బంగ్లాలు ఉండవు కదా.
అవునండి.
మనం ఒక స్టేటస్లో ఉన్నాము, మనకి పెద్ద పెద్ద బంగ్లాలు గవర్నమెంట్ అలాట్ చేస్తారు, మన ఇంట్లోకి ఏమీ రావు.
అవును. హ్మ్.
మరి ప్రజలు పాపం వాళ్ళు ఎన్ని అగచాట్లు పడుతున్నారు.
అదే స్లమ్ ఏరియాస్‌లో ఉండేవాళ్ళు. అవును.
స్లమ్మే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఏరియాల మంచి హై క్లాస్ పీపుల్ ఉన్న ఏరియాలో కూడా నీళ్ళ పరిస్థితి అలాగే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
నేనంటుంది రోడ్లు ఎందుకు సరిగ్గా చేయరు, ఈ హోల్స్ ఉంటే ఎందుకు దాన్ని సరిచేయరు, ఎక్కడెక్కడ హోల్స్ని మళ్ళీ అరేంజ్ చేయాలి, వర్షం నీళ్ళు పోయేటట్టుగా డౌన్ ఏదైనా వేస్ట్ ఏరియాకి ఎందుకు మళ్ళించరు, ఏదో ఉంటుంది వాళ్ళకి సిస్టమ్.
హ్మ్. ఓకే.
మనం జనరల్గా మాట్లాడుతున్నాం, ఒక ఇంజనీర్స్ని సంప్రదించి ప్లాన్ చేయించి దీన్ని ఎలా డిజైన్ చేస్తే వాటర్ని డైవర్ట్ చేయొచ్చు, ప్రజలకి ట్రాఫిక్ ఇబ్బందులు కాడు, ఇళ్ళల్లోకి గల్లీల్లో గల్లీల్లోకి వాటర్ వచ్చేయడం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎటు నుంచి వెళ్తారు వీళ్ళు? అంత జామ్ జామ్ జామ్, ఎటు చూసినా జామ్ ట్రాఫిక్, వాటర్ ఇంతవరకు వాటర్, రోగాలు వస్తాయి. ఈ సీజనే అటువంటిది. ఇప్పుడు ప్రజా సంక్షేమం కోసం
ఓకే. సో, రీసెంట్‌గా ఇది అంటే రీసెంట్‌గా కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అమీర్పేటలో చూసారంటే పరిశీలించారు. మ్యాన్ హోల్స్ ఎలా ఉన్నాయి? ఇంత వాటర్ వచ్చింది కదా!
అవును,
సో, దాన్ని మీరెలా చూస్తారు?
పరిశీలించారంటే కంటి తుడుపా?
హుహు.
పరిశీలిస్తే ఎట్లా సరిపోతుంది?
హ్మ్.
మరి దానికి ఏం యాక్షన్ ఏం తీసుకున్నారు? ఇప్పుడు పరిశీలిస్తే నెక్స్ట్ సీజన్కైనా బాగుపడితే ధన్యులమే, చాలా కృతజ్ఞతను ఏం చెప్పుకుంటా ముందు.
హ్మ్.
చెయ్యండి కనీసం.
ఉమ్,
ఇప్పుడు ఈ వర్షాకాలం అయిపోయింది. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఇయర్కి ఇయర్కి ఎంతో చేంజెస్ వస్తాయి రోడ్లలో కానీ వాతావరణంలో కానీ ఏదైనా సరే. ఇప్పుడు ఈ ఇయర్ రోడ్డు పాడైంది, నెక్స్ట్ ఇయర్కి సరి చేసుకోవాల్సిన ఇది బాధ్యత మనకుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు తెలిసింది ఈ- ఈ వాటర్ ఎటు నుంచి వస్తుంది, ఎక్కడ రోడ్లు పాడైపోతున్నాయి, ఇదంతా వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి దాన్ని ఆ రకంగా వాళ్ళు రీసెర్చ్ చేసి ఇంజనీర్స్తో సంప్రదించి వాళ్ళు అన్నీ కూడా పునరుద్ధరించాలి మళ్ళీ రైనీ సీజన్కి. ఇప్పుడు ఇన్ బిట్వీన్ కూడా అన్ సీజన్లో కూడా వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి. ఎప్పటికప్పుడే అలా జరుగుతున్నప్పుడు ఇది బాగు చేయాల్సిన పోచి ఉంది గవర్నమెంట్.
అవును, ఖచ్చితంగా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.